చేసుకున్న భార్య కాదు బామా, నీ ప్రాణం తీయే గాని కొడుకులు బిడ్డలన్న మాట, బిడ్డలన్న మాట నీ నోటికి రావద్దు, కొడుకులన్న మాట నా నోటికి రావద్దు. మనం ఇద్దరం మాత్రం తిరిగి మన సొంత గ్రామం వెళ్ళిపోయి అగో ఊళ్ళో ఉన్న ప్రజలే కొడుకులు బిడ్డలు అనుకుందామని చేతిలో నా చేసినాడా చేకంటూ రాజు గంటి
అప్పుడు భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి శ్యామలదేవి. నాదా ఒక్క మాట అన్నవు నాదా, నేను కొడుకుల జోలు నా నోటికి రావద్దు, బిడ్డల జోలు నీ నోటికి రావద్దు, దేవుదుల పూజలు చేద్దామన్న మాట నీ నోటికి రానియకు బామ, నేను కూడా కొడుకుల బిడ్డల జోలు తీయనని నా చేతుల చేసినవయ్యా. నేను కూడా కొడుకుల బిడ్డల జోలు తీయనాదా, నన్ను పసివిల్లోలుగా సాదుకుంటానన్నావు. మనకు ఏ దేవుడు వచ్చి మనకు ఫలమోడి కట్టడు బామ, నిన్ను అటువంటి పసివిల్లోలుగా సాదుకుంటా ఇంటికి పోదావు రమ్మన్నవయ్యా. నేను కూడా కొడుకుల బిడ్డల జోలు తీయనని అన్నమాట తప్ప అబద్ధమాటలను చేతిలో చేసింది. ఆ భార్య భర్తలు ఒకరి చేతిలో ఒకరు చెయ్యేసుకున్నారు. అట్లా చెయ్యేందుకు వేసుకున్నారంటే, నాదా ఈయనను బతకలేను, నేను అట్టి చేతులతో వచ్చి మళ్ళీ అట్టి చేతులతో ఇంటికి అత్తే మరి నాకు అటువంటి నా బ్రతుకు వ్యర్థమయ్యా, నేను రానయ్యా, ఈ అడవిలో నా ప్రాణం తీసి ఇంటికి పోయి ఎవరన్నా మరలగ్గ వాడు మల్ల పెళ్లి చేసుకో, మళ్ళా చిన్న కొడుకుల గంటది బిడ్డల గంటది ఎత్తుకొని సంబరపడవయ్యా అంటే తెంపి మూడెత్తే కురుసనమ్మా, మొదలే మోతుకు కాదు అది కొసన్ రైతుందా బామా, వద్దమ్మా, నిన్ను పసివిల్లోలుగా దాదుకుంటా మనకు అటువంటి పిల్లలు గారు, నేను ఒకవేళ ఇంటికి పోయినాక నిన్ను అటువంటి హింస పెట్టిత్తనని అటువంటి నన్ను చిత్రహింసల పాలు చేసి నువ్వు గొడ్డుగాను అని అంటుడు కావచ్చు, మరి కొడుతుడో తిడుతుడో అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు, నువ్వు బాధపడకమ్మని నా జోలే తీయనమ్మా అని చేతిలో చెయ్యేసిండు. సరే మంచిది నాదా, నేను కూడా మా జోలు తీయనయ్యా అని భర్త చేతిలో భార్య చేయి అటువంటి చెయ్యేసింది, భార్య చేతిలో భర్త చెయ్యేసిండు. ఒకరి చేతిలో ఒకరు చెయ్యేసుకున్నారు. ఇంటికెళ్ళి పోదాం పమ్మాని భార్య భర్తలు బండిలోన కొలువు తీరి వెనకకు బండ్లు మలిపిండ్రు వాళ్ళు. ఇంటికెళ్ళి పోదామని భార్య భర్తలైనా అటువంటి సతి పురుషులు ఏ కాస్తులాయి. ఆగో ఇద్దరు భార్య భర్తలైనా రామ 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 రఘు రామ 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 రఘు రామ. అమ్మ భార్య భర్తలైన రామ రఘు రామ. అమ్మ వాళ్ళు కూడా తరమ్మ రామ రఘు రామ. అడవితో వచ్చినారే రామ రఘు రామ. భార్య భర్తలు బండ్లు మలుపుకొని అడవిలోకి వెళ్ళి వస్తా అంటే వాళ్ళు వచ్చేతో వల్ల అమ్మ గంగన్న పడ్డదమ్మ రామ రఘు రామ. భార్య భర్తలు బండ్లు ఎనుకకు మలుపుకొని అడవిలోకి వెళ్ళొస్తా అంటే వాళ్ళు వచ్చేతో వల్ల ఆ గంగగన్న పడ్డదమ్మా. గంగ అంటే సముద్రం కనబడ్డది. నాదయ్యి సముద్రంలోకి వెళ్ళి దాటిపోదామని గంగొడ్డుకు భార్య భర్త లాగిండ్రు. ఆగి చూడంగానే అదే సముద్రములా పెద్ద పులి పిల్లలు కొట్టుకత్తారై. సముద్రంలోన పెద్ద పులి పిల్లలు రెండు పిల్లలు కొట్టుకత్తారై. అయ్యో నాదా, మనం వెనుకకు మరి వస్తా అంటే మనం వచ్చేతో వల్ల అటువంటి గంగ ఎదురైంది. ఈ గంగ దాటిపోదామయ్యా, నీళ్ళకి వెళ్ళి ఎట్లా దాటుదామని ఈ గంగొడ్డుకు మనం ఆగంగానే మరి ఆ నీళ్ళకెళ్ళి గంగలకెళ్ళి అటువంటి పెద్ద పులి పిల్లలు కొట్టుకపోతారు అయ్యా. అయ్యో అవి నోరులేరు పక్షులు నాదా, అవి నీళ్ళల్లో పోతా అంటే మనం ఒక మరి మరి చూస్తాను అయ్యా, నాకు పాపం అనిపిస్తుంది నాదా. నేను ఈ పరడ కొంగు ఆ నీళ్ళల్లో ఎత్తే తప్ప నా ఈ కొంగు పట్టుకొని గడ్డకెక్కుతాయో పెద్ద పులి పిల్లలు నాదా ఏత్తనయ్యా అంటే,
బామా ఎంత దూరం అవి మాత్రం అనగానే జీవరాశులు, అవి మురుగాలు. ఆ పిల్లలు మాత్రం అనగానే మనం కాపాడుతాను, నువ్వు మాత్రం పరటకోది గంగలేస్తావు. ఆ పర్ర కొంగు పట్టుకొని పారకుండా గడ్డ మీద కత్తి వాళ్ళ తల్లి చూసిందంటే నీ ప్రాణం నా ప్రాణం ఇస్తాయి కాదు బామా. అవి మురుగాలు ఉన్నాయి, అవి ఇట్లా కాపాడ మన వశము కాదు. మనం ప్రాణరక్ష చేస్తాం, మనం బయటికి తీస్తే వాళ్ళ తల్లి చూసేది ఉంటే అవి నీ ప్రాణం తీస్తాయి నా ప్రాణం తీస్తే వెళ్ళిపోదామమ్మా.
అయ్యో నాదా, అవసరం 6 నెలలు బతికింది క్రియ కాకై కలకాలం బతికింది క్రియ కాదు. నందయ్య 4 ఏళ్ళు బతికింది క్రియ, పందయ్య 10 ఏళ్ళు బతికింది క్రియ కాదు.
మనం గొడ్డు నింద ఎన్నేళ్ళు పోతావయ్యా, వావిడి తల్లచ్చు మనల్ని మింగినగాని అటువంటి పీడవాతుంది, కోడి కూతుంది, గొడ్డోళ్ళు అన్న పేరు మాసిపోతుంది. సత్యం మంచి సావే సావాలి కానీ చెడు సావు సావద్దు. నా ఎట్లయితే గట్లాయనయ్యా నా పరడ కొంగు తీసి ఆ నీళ్ళల్లో ఎత్తా, నాదా నన్ను గట్టిగా పట్టుకోవయ్యా అని ఎడమ చేయి తీసి భర్త చేతికిచ్చి పరడ కొంగు తీసి అటువంటి పెద్ద పుల్లి పిల్లల గడ్డము నీళ్ళల్లో ఎత్తాంది. నీళ్ళల్లో ఎదురుగా ఆ పెద్ద పులి పిల్లలు అటువంటి రెండు గాళ్ళతోటి ఆ పరడ కొంగు గట్టిగా పట్టుకున్నాయి. గట్టిగా పట్టుకున్నాయా? అయ్యో పాపం, నేను కొంగేయంగానే పెద్ద పులి పిల్లలు మాత్రమే నా కొంగు పరడ కొంగు చేతులతో పట్టుకున్నాయి, గోర్లతో పట్టుకున్నాయి అని మరి అటువంటి ఆ కొంగును చిన్నగా మెల్లగా శాతాడు చేదినట్టు గంగొడ్డుకు ఏదింది. గంగొడ్డుకు ఏదితే ఆ పెద్ద పులి పిల్లలు మాత్రం అనగనేవి నీళ్ళకి వెళ్ళి కన్న తల్లి శ్యామలదేవి పరడ కొంగు అటువంటి గొల్లతో పట్టుకొని గంగొడ్డుకు పడ్డాయచ్చి. గంగొడ్డుకు పడి మల్లగిట్ల నీళ్ళ పడితే తీసి కొంచెం అటు దూరం వేసింది రెండు పెద్ద పులి పిల్లల శ్యామలదేవి. వేసినాక అయ్యో బిడ్డలారా, మిమ్మల్ని మాత్రం అనగా మీ ప్రాణం పోయే జీవులను తీసి గడ్డకేసిన మీరు మళ్ళా నీళ్ళకి ఇట్లా పోయేరు బిడ్డ అని కొంచెం అంత దూరం వేసి ఇక మేము పోతున్నాం బిడ్డ అని చెప్పి ఒకవేళ వీడి తల్లత్తే మనల్ని మింగుతుంది బావ, మనం పోదామని భర్త ఆగిరేగిరి పెడతాడు. సరేనయ్యా సత్యదత్తం బతుకుతాం. మరి అటువంటి గురుగులాయసు పోసుకొని గుంజ గట్టేసుకొని వచ్చినావా? ఎన్నడుకున్నా అక్కడ వాళ్ళమే కానీ ఇక్కడి వాళ్ళం కాదు. నావా చచ్చిపోతే పెద్ద పులి కడుపులనే పడతాం కావచ్చు. ఎట్లయితే గట్లయినని నిమ్మలంగా నాదా మనం ఇంటికి వెళ్ళిపోదాం, పెద్ద పులి పిల్లలు వేసి గడ్డకేసినామా అని వాళ్ళు ముందుకు 3 అడుగులు అయ్యంగానే ఆ పెద్ద పులి పిల్లలు ఏమంటారై, అయ్యో ఓ తల్లి శ్యామలదేవి, నువ్వు మాత్రం అనగా నీ పరడ కొంగు అటువంటి నీళ్ళల్లో వెయ్యపోతే మేము ఈ గడ్డెక్కపోదు, మేము నీళ్ళల్లో చచ్చిపోదు, మమ్మల్ని తీసి మమ్మల్ని అటువంటి బతికిచ్చి గడ్డకేసిపోతున్నావు కాబట్టి నీకెన్నడుకున్నా ఇది అడవిలోకి వచ్చిన నాడికి నీకు అటువంటి రారాని కట్టం వచ్చినాడు మమ్మల్ని ఆది అయ్యి తల్లి నీకు దండం పెడతావు, నీకెంత కష్టం వచ్చినా నీ కష్టం గడతీరుతాం మేము ఎన్నడుకున్నా. మరి అటువంటి మమ్మల్ని ఆది ఎత్తే మమ్మల్ని తలుచుకుంటే మీ తలాపకు పుడతాము తల్లి అని రెండు చేతులు దండం పెట్టి, రెండు చేతులు దండం పెట్టి పెద్ద పులి పిల్లలు వెళ్ళిపోతాన్నయో ఇక నాదా ఇంటికి వెళ్ళిపోదామని భార్య భర్తలైనా భవనాల వేడికొస్తున్నారమ్మా. నటికి నేటికి కాలం ఎంత మారరో, నటికి నేటికి కాలం ఎంత మారరా, ఆనాటి అయ్యాలు, ఆనాటి తాతాలు అంచు దోతులు కట్టి ఆనందపడ్డరు, వాళ్ళు ఆనందపడ్డరు. ఈనాటి అన్నాలు, ఈనాటి తమ్ములు, ఈనాటి బామ్మరుదులు, ఈనాటి బామ్మరుదులు ఇరుకుపాయండి వేసి ఇబ్బందులు పడ్డారు, వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. ఆనాటి తల్లులు ఆ బారుడు కురులాకు ఆ ఇంతకు నూనె పెట్టి బాగా పెంపు చేసిరి, వాళ్ళు బాగా పెంపు చేసిరి. ఈనాటి అక్కాలు, ఈనాటి చెల్లెళ్ళు అంది అందరింటికలకు సిక్కు షాంపులు పెట్టి గొర్రె తోకలో పెంచి గుంజిలా పరేసనా, గుంజిలా పరేసనా. ఆనాటి కోడళ్ళు, ఆనాటి అత్తమా మంచాల మీదుంటే కంచాలు అందించిరి, అందించిరా వాళ్ళు కంచాలు అందించిరి. ఈనాటి కోడళ్ళు, ఈనాటి అత్తమామలు గొర గొర గుంజుకచ్చి మూడు గుద్దులు గుద్ది వాళ్ళు ఇల్లు కూసిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ నాటికి నేటికి కాలమెంత మారనా, కాలమెంత మారనా. ఆనాటి మరదళ్ళు బావలు వస్తారంటే, ఆనాటి మరదళ్ళు బావలు వస్తారంటే బందుకు నిలబడ్డారు. జరుగులే వాళ్ళు బందుకు నిలబడ్డారు. ఈనాటి మరదళ్ళు బావలు వస్తారంటే కుర్చీ మీద కూర్చుండి పేపర్ చూస్తున్నారు, వాళ్ళు పేపర్ చూస్తున్నారు. నటికి నేటికి కాలంత మారనా, కేవలం అక్షరం ముక్కరానోడు వాడ మెంబరాయనా, ఈ వాడ మెంబరాయనా. ఏము తెలియనోడేమో ఎంపీటీసీ ఆయనా, అయ్యో ఎంపీటీసీ ఆయనా. ఏము తెలియనోడేమో ఎంపీటీసీ ఆయనా. సందులు పొందులు తిరిగేటోడు సర్పంచులాయనా, అయ్యో సర్పంచులాయనా. అక్షరం ముక్కరానోడు వాడ మెంబరాయనా, అయ్యో.
వాడ మెంబరాయనా. ఆ భార్య భర్తలు బయలుదేరవచ్చనా. భార్య భర్తలు భార్య భర్తలు సంబరపడకుండా భవనాల వేడిగా తరు భవనాల వేడిగా కాదు కానీ వీళ్ళిద్దరాల మొదలు రాబోయి.
అగో రాజు నర్మదరాజుగా తల్లి శ్యామలదేవి అగో ఏడేళ్ళు కలిగేళ్ళు నిండుకున్నారు. ఆనాడు మాత్రం తడిబడి తడిబడి తానం చేసి ఆనాడు మాత్రం రాజు కనుక నర్మద రాజునైనా అగో భారతదేశ కవల అన్నందుడు కత్తిరి వేటికి వెళ్ళిపోయి రామరామ రాజు వెళుతూ దేవదేవుడు దేశం వెళుతారా అని ఊరు ఏళ్ళ ఉత్తముడైతే కాలి విమానం పాల్గొని నడిపేవారు వంగుతారాడా. ఊరు ఏళ్ళ రాజు లంగైతే గాలిక కట్ట పాలు ముట్టకపోతే అన్నారమ్మ. వాడ కట్టి కింద కూడా వాడు నెంబర్ ఊరు కూడా ఊళ్ళో సర్పంచ్ అన్న పదవులకు లేకుండా ప్రధానమంత్రి ఎంపీ ఎమ్మెల్యే అన్నారమ్మ. రాజమేడికి వెళ్ళి పోతారు అన్నాడు రాజు నర్మద రాజునైనా. అరడే పున్నాపు వెన్నీలా
ఏంది సాప నా సాడువా? ఏంది అసలు చేపలు కమలపురం పోయి ఇంకా 10,000 కొనుక్కొద్దాం. 15,000 ఫుల్ బాటిల్ పుణ్యాగా తగ్గిపోవాలి వచ్చిర్రా. పుణ్యాగా తగ్గిపోవాలి వచ్చిర్రా. అందుకనే చేపలు తిరగాల తెల్లార వరకు.
తమాస వెన్నెల
దేశాలు తిరిగి దేవగాంధర్వులు.
దేశాలు తిరిగి
రాజవలే చూసి వాళ్ళు రంభా దొరసాని.
గానాలు మాత్రం వదలరాజు కచ్చిరి వేడిగైనా కచ్చిరి వేడిగచ్చి రామరామ రాజు వెళ్తాడు దేవత రాజు రామ రామ అంటాడే ఓ రాజు రాజా ఓ రాజు దేశమే ఆయన తన మంత్రి సక్కముడు ఎల్లులోక మంత్రులు లేడు. రాజ్యమేమి దేశమేమి నరమరాజు రోజు దినములు కర్తంకి ఒకనాడు దినం అందున రాజ్యం వెళ్ళిన రాజు ఏ అగో ఏనాడు మాత్రం పరమటి దిక్కు సాడంత మబ్బు వేసింది, ముంటంత మొగులు వేసింది, తూర్పుగాలి పండుగకి దొరుకుతుంది, పండుగ తూర్పుకి దొరుకుతుంది. అరే ఇక వర్షం వచ్చే సమయం అవుతాను. కత్తిరి బంది చేసుకుని భవనాల వేడి పోవాలన్నాడు. రాజు మాత్రం భవనాల వేడికి వెళ్ళిపోతానని సీతారామ లక్ష్మణుడా భవనాల వేడిగత్త వచ్చే తొగల భోగం పల్లె ఉన్నది. రాజు వచ్చే తొగల భోగం వల్ల వాడ వాన మాత్రం రాని వస్తాను, పామును ఎల్లడ తీసాడు, వర్షం కొడతాను. ఏ నేను ఎవరింటికి పోవాలి, నేను ఎవరి సూరు కింద నిలబడాలి, రాజాక రాజునైతే ఎవరింటికి పోతే ఏమనుకుంటారు అనుకోని భోగం కలవాత ఇంటి ముంగట ఇట్లా ఆప చెట్టు ఉన్నది, అగో చింత చెట్టు ఉన్నది, ఆ చింత చెట్టుకి నిలబడతానని అగో ముత్యాల సెల్ల తీసుకొని మాత్రమే కప్పుకున్నాడు నర్మదరాజు. ఆ చెట్టు కింద మాత్రం అనగా అగో నిలబడున్నాడు. వాన వెలవకపోతే పిలిచినాడు నా ఇంటికి నేను వెళ్ళిపోతా అనుకోని మాత్రం అనగా చెట్టు కింద నిలబడు నర్మద రాజు.
హరే.
ఆ చెట్టు కింద నర్మద రాజు ఈ భోగం వల్ల మాల ముంగట అటువంటి మరి తొవ్వ రోడ్డు, ఆ రోడ్డు బందుకు చెట్టు ఉన్నది. ఈ నర్మద రాజు కచ్చిరేని ఇంటికి పోతా అంటే ఆ చెట్టు కాలు ఇంటి ముందు కచ్చే వరకు ఎడలేని కుంభ వర్షం కురుతాంది.
హరే.
ఈ వర్షానికి తడిసిన రాజా వాళ్ళ ఇంటి ముందర చెట్టు ఉంటే ఆ చెట్టు కింద నిలబడి మీదికెళ్ళి లింగాల శాల కప్పుకొని గజ గజ వనుక్కుంటే చెట్టు కింద నిలబడ్డాడు. అప్పుడు వీళ్ళ ఇంట్లో ఉన్నది అటువంటి ఒక భోగమ కలవరిక అలా చూసింది. అబ్బా రాజు చూసిన ఆయన అటువంటి నర్మద రాజు, నర్మద రాజు అటువంటి తడిసి చెట్టు కింద నిలబడి గజ గజ వణుకుతాడు. మరి రాజు దగ్గరికి నేను ఏమని పోవాలి, నేను ఎట్లా పోవాలి?
అంతే.
మరి అటువంటి షెండిరాని ఉన్నది, నా చెల్లె షెండిరాని, నా చెల్లె షెండిరాని తోలుతా మెల్లగా రాజు దగ్గరికి. రాజు దగ్గరికి పోయి ఎట్లన్నా మెల్లగా రాజును మా ఇంటికి వస్తాడు చేపిస్తా అని మనసులో పెట్టుకునేది. భోగమోళ్ళకు రాజులకైతే అచ్చువాటు.
అంతే.
భోగమోళ్ళు నవ్వుతే బతుకుతారు, చంటి పిల్లలు ఏడితే బతుకుతారు, గిసోంటి ముసలోళ్ళు మూలుగుతే బతుకుతారు. అట్లెందుకంటే ముసలి మూలిగిందనుకో ఏ కొడుకైనా ఏ బిడ్డకైనా ఏ కోడలికైనా ఓసారి కాకుంటే ఓసారి పాపం అనిపించి అయ్యో ముసలిదానికి ఏమైందో మూలుగుతుందని ఏ పని చెప్పరు, ఏ పని చెప్పరు.
చెప్పారు చెప్పారు.
కావాల్సింది ఏం తింటావా అని అడుగుతారు, తినబెడతారు. అందుకే ముసలి మూలుగుతా బతుకుతుంది. సంటి పిల్లలు ఏడితే ఎందుకు బతుకుతారు అంటే ఈ తల్లి అనేది సంటి పిల్లలను బిడ్డ అయినా కొడుకునైనా బిడ్డను తీసి ఆ తొట్టెలు వారేసి పని వినబడుతుంది, పని ఆడడం మీద పని చేసుకుంటా అంటే ఆ తొట్టెలు వారేసినాక తొట్టెలో నా బిడ్డ కావు కావు అని ఎడతా అంటే అయ్యో నా బిడ్డ ఎడుతుంది ఆకలి అవుతుంది కావచ్చు అని ఏడు బిడ్డ దగ్గర గురికొచ్చిదావా తొట్టెలున్న బిడ్డను వడ్డవాప చేసుకుని కూర్చుండి పాలిస్తుంది.
అంతే.
అందుకే చంటి పిల్లలు ఎడితే బతుకుతారు. ఇక భోగవాళ్ళు నవ్వుతే ఎట్లా బతుకుతారు అంటేనే నావా భోగమోళ్ళు నవ్వుతే ఎట్లా బతుకుతారు అంటే తొవ్వంటి అందమైన మొగోడు పోతానంటే ఒక్కసారి కొసాకిట్ల కచ్చి స్మైల్ ఇచ్చి, కొసాకిట్ల కచ్చి ఒక్కసారి స్మైల్ ఇచ్చి ఒక్కసారి క్లిక్ అని నవ్వుతే అట్లా పోయేటోడు ఇట్లా వచ్చి 10 రూపాయలు చేతికి ఇస్తే భోగమోళ్ళు బతుకుతారు.
గసంటలు గసంటలు పిల్లగాళ్ళు ఎట్లా నవ్వుతారు
ఆగా బైక్ కాడికెళ్ళి లైన్ మొత్తం ఇక
అంత మొత్తం మాదే యూత్ అది. అబ్బా అంత నా వయసు వాళ్ళే. అమ్మా
ఆ గట్ల ఎందుకు అంటే నా చెల్లె షెండ్రి అన్ని రాజు దగ్గర పోయి మెల్లగా రాజు ఇంట్లో వచ్చి తడి చేస్తా. చెల్లె చెల్లె షెండ్రాని ఇట్లావే,
ఓ అక్క ఏందక్కయ్యా? అయ్యో అక్క ఏందక్క?
ఇగో చెల్లె అక్కడ చెట్టు కింద రాజు, ఆ రాజు చెట్టు కింద
ఓ కక్కన్నా బా చూసిన అక్క, చూసిన అక్క. అబ్బా ఎవరు రాజేనా? గజ్జ గజ్జ అనుకుతాండు, వర్షానికి రాజు తడిసినట్టున్నాయి కదా అక్క.
చెల్లె షెండ్రాని ఆ రాజు దగ్గర ఓ పోయి అయ్యో గింతగానో అనుకుతాను అయ్యా, మా ఇంట్లోకి రావయ్యా, కాసేపు అయినాక వానెల్చినాక పోదు అని రాజు మెల్లగా మన ఇంటికి తీసుకురాపోయి చెల్లె షండిరాని నువ్వు ఎట్లాంటి చేసి మెల్లగా అదరికిచ్చి బుదరికిచ్చి మన ఇంటికి తీసుకొచ్చిన చెల్లెవు కావాలి.
ఓ పోతా. తీసుకురా అన్నా.
చెల్లె కర్రె షండిరాని
సరే అక్క, పోయి నేను రాజును తీసుకొస్తానా.
నీ బాధ్యత చెల్లె చెల్లె నీ కవిరించిన కర్రె పని నువ్వు చెల్లె.
ఎవరు లేరా? కాదక్క, దేవుడు అందరిని ఒక్క రకంగా పెట్టద్దానక్క. నిన్ను పెట్టద్దిరగా నిన్ను పెట్టి, నన్ను పెట్టద్దిరగా నన్ను పెట్టిండు. మరి ఆ దేవుని గుద్దల మన్ను అయ్యా.
గుల్లె గుల్లె అని గుల్లె దిక్కు వల్ల పోయి గుల్లె.
గదే అక్క, ఆ దేవుని గుల్లె మన్ను అయ్యా. ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టికి యొక్క ముఖం ఎర్ర పెట్టద్దా? దేవుడు తప్పసు చూసిండు కానీ,
తప్పసూప కాదే, తప్పసూపు చూసిండు తప్పసూప.
ఆ తప్పు చూపు చూసిండు కానీ, ఇక నేను పోయి ఆ రాజుని ఎట్టానా?
నువ్వు ఎట్లాంటి చేసి నర్మద రాజును మన ఇంట్లోకి తీసుకొచ్చిందా అని కావాలి చెల్లె షండిరాని.
సరే అక్క,
మెల్లగా పోయి ఎదురికిచ్చి బెదిరికిచ్చి ఎట్లా చేసి మా ఇంట్లోకి తీసుకురావమ్మా.
సరే పర్వాలేదు అక్క. ఆ రాజును మాత్రం అనగా అదరకిచ్చి ముదరకిచ్చి ఆ రాజును తీసుకొస్తానా అని. అయ్యా సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో, సిన్ని దోరో బంగుల కాడ. ఓహో సిన్ని దోరో బంగుల కాడ,
ఇన్ని దోరా బంగుల కాడ సిటీలయ్యకురా, సిన్ని దోరా బంగుల కాడ.
ఓహో
సిటీలేసే సందిల మంది, సిటీలేసే సందిల మంది మళ్ళా చూస్తారు రో, సిటీలేసే సందిల మంది.
ఆహా
ఆ పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరా బంగుల కాడ
ఆహా
రోజు కలిసే నాయి అన్నలు, రోజు కలిసే నాయి అన్నలు మళ్ళా చూస్తారు రో, రోజు కలిసే నాయి అన్నలు.
ఆహా మూలమలు పూతవల కాడ, మూలమలు పూతవల కాడ, ముచ్చట పెట్టకురో, మూలమలు పూతవల కాడ. ఆహా రోజు కలిసేనాయి అయ్యా, రోజు కలిసేనాయి అయ్యా, రోజు కలిసేనాయి అయ్యా. ధన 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 అటువంటి చూసిన పూర్వం చెండిరానైనా భవనాల ముందు గచ్చ వరకు రాజు మాత్రం గచ్చ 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 వరకు దండు వానకు తడిసిన రాజాయే అటువంటి ముత్యాల.